Sukku coffee ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. నీళ్ళతో అయినా పాలతో అయినా చేసుకోవచ్చు, రెండింటితోనూ హెల్దీయే. ఇలా ఇక్కడ చూపిస్తున్నారు కదా, వీటితో ఇలాగ చేస్తారనమాట. ఇరవై ఒక్క మూలికలు వాటితో చేసి ఈ ప్యాకెట్స్ అనేవి పౌడర్ తయారు చేసి అమ్ముతున్నారు వాళ్ళు. నేను ఒక ఫిఫ్టీన్ అలా తెప్పించుకున్నాను. టీలు కాఫీలు అస్సలు తాగొద్దండి, ఇది చాలా చాలా మంచిది హెల్త్కి కూడా. అసలు షుగర్ రాదు, తలనొప్పి రాదు, ఇంకా జలుబు, దగ్గు, గొంతు నొప్పి దేనికైనా సరే ఇది చాలా మంచిది. అసలు నాకైతే బాగా యూస్ అయింది. ఇది నేను థర్డ్ టైం తాగుతున్నాను. క్లైమేట్ చేంజ్ అయినప్పుడు కానీ మనకు గొంతు రాయడం లేదా కోల్డ్ ఇలా తలనొప్పి ఉన్నవాళ్ళు అసలు ఇది తాగితే వెంటనే పోతుంది. అసలు మెడిసిన్ యూస్ చేయని వాళ్ళకైతే ఇది ఇంకా యూస్ఫుల్గా ఉంటుంది. మెడిసిన్ అయితే అసలు యూస్ చేయొద్దండి, వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. చిన్న చిన్న వాటికి కూడా మెడిసిన్ యూస్ చేస్తారు చాలామంది, అలా చేయొద్దు. సో ఇది చాలా హెల్దీ అయిన టీ చెప్ టీ అని చెప్పచ్చు, కాఫీ అని చెప్పచ్చు. చాలా చాలా హెల్త్కి చాలా మంచిది. మమ్మీ డాడీ అయితే టీ అయితే నేను మానిపించేసాను వాళ్ళని, టీలు కాఫీలు తాగకూడదు ఎక్కువ అని చెప్పి. రోజు మార్నింగ్ ఈవినింగ్ ఇది ఇస్త ఇస్తానన్నమాట. ఎలా పెట్టుకోవాలని చూపిస్తున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక పాత్రను తీసుకొని ఒక గ్లాసే నేను వాటర్ తీసుకున్నాను. ఒక గ్లాసు నీళ్ళు తీసుకోండి. ఈ పౌడర్ని ఎలా ఉంటుందో నేను కట్ చేసి చూపిస్తాను. సుక్కు కాఫీ ఇలా ఉంటుందన్నమాట. ఇందులో ఉంటుంది కొంచెమే, టెన్ రూపీస్ది ఉంటుంది, ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ కూడా అమ్ముతారు. నేను టెన్ రూపీస్ తెప్పించుకున్నాను. ఫైవ్ రూపీస్ అయితే ఒక్కరికే సరిపోతుంది, టెన్ రూపీస్ అయితే ఒక ముగ్గురు ఇద్దరు తాగేలాగా వస్తుంది. ఇది నేను ఎంత తీసుకుంటున్నానంటే ఒక టేబుల్ స్పూన్ తీసుకొని అందులో హాఫ్ తీసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ సుక్కు కాఫీ ఈ పౌడర్ని తీసుకొని వాటర్లో మిక్స్ చేశాను. ఇలాగా పొంగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి దీన్ని. పొంగు వచ్చేలాగా వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, పెద్ద కష్టమే ఉండదు. టీ పెట్టేంత టైం కూడా దీనికి పట్టదు, అసలు వన్ మినిట్లోనే అయిపోతుంది. ఇది వచ్చేసి బ్రౌన్ షుగర్, ఎక్కడైనా దొరుకుతుంది ఇప్పుడు డీమార్ట్లో అయినా గ్రేస్లో అయినా. ఇది కూడా హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోండి.
మీకు చూపిస్తాను ఈ కలరు లైట్ బ్లాక్ అంటుంది. అయితే షుగర్ యాడ్ చేసిన వెంటనే డార్క్ బ్లాక్ అవుతుంది. వేడి వేడిగా స్టెయిన్ చేయకుండా ఇది తాగితేనే యూస్ అనమాట. ఈ షుగర్ అనేది ఆప్షనల్ అండి. వేస్ మీకు టేస్ట్గా ఉండాలి, కొంచెం స్వీట్గా అని అనుకుంటే వేసుకోండి. నేను వేసింది అంత స్వీట్ ఏం కాదు, హాఫ్ టేబుల్ స్పూను. అసలు ఉండి లేనట్టుగా ఉంటుంది అనమాట స్వీట్నెస్ అనేది. వేసుకోకపోయి తాగినా కూడా చాలా మంచిది, ఇంకా మంచిది అసలు. టేస్ట్ కోసం కొంచెం వేసుకోవచ్చు. షుగర్ మాత్రం అస్సలు యాడ్ చేయొద్దు, బ్రౌన్ షుగరే మీరు తీసుకోండి. ఇప్పుడు మిల్క్తో ఎలా చేసుకోవాలి చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని పాత్ర పెట్టుకోండి. ఇందులోకి ఇందాక ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాం కదా, ఇప్పుడు అదే గ్లాస్తో మిల్క్ తీసుకోండి. అదే మెజర్మెంట్స్, అవే అదే ప్రాసెస్, ఎక్కడ చేంజ్ లేదు. అక్కడ ఫస్ట్ ఏమో నీళ్ళు తీసుకుంటాం, ఇప్పుడేమో పాలు తీసుకుంటాం, అంతే డిఫరెన్స్. పాలు కాబట్టి ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోండి పాలని. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పౌడర్ తీసుకున్నాం, సుక్కు కాఫీ పౌడర్ ఇది. టీ కాఫీ అస్సలు తీసుకోవద్దండి, అది హెల్త్కి అంత మంచిది కాదు. ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోండి. చాలా ఈజీగా పెట్టచ్చు, సింపుల్గా అయిపోతుంది. కానీ చాలా మన బాడీకి హెల్తీగా ఉంటాం. అసలు మనకి ఏది వచ్చినా సరే ఇది ఒక్క కప్పు తాగారంటే చాలు, వెంటనే. ఇందులో అన్నీ న్యాచురల్గా ఉండేవి వేస్తారు. సో ఇది కాఫీ రెడీ అయిపోయింది. స్టెయిన్ చేయకుండా తాగండి, అసలు స్టెయిన్ చేయొద్దు, అప్పుడే మనకి అది యూజ్ అవుతుంది మన బాడీలోకి వెళ్ళి. పౌడర్ అంతా కూడా మనకి మంచిదన్నమాట గొంతుకి. కాఫీ పాలతో చేసుకోవచ్చు, నీళ్ళతో అయినా చేసుకోవచ్చు. Thanks for watching. Like, share and subscribe my channel.